హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు ఫ్రైడే కదా, గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం అమ్మవారికి నైవేద్యం చేసుకుందామని క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముగ్గులు అయితే ఇలా కొట్టేస్తున్నాను. ఇదే బెటర్ అండి, ఫాస్ట్గా అయిపోతాయి మనకు ముగ్గులు వేయాలంటే. అలాగే కొంచెం పసుపును రాసి ఒక 3 కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నాను. స్టవ్ని ఇలా రోజు ఇలాగా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా బొట్లు పెట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా. లక్ష్మీ అమ్మవారి స్వరూపమే కదా గ్యాస్ స్టవ్ కూడా, మనం లక్ష్మీ అమ్మవారిగా భావిస్తాం కదా. కొంచెం అయితే అక్షింతలు వేసి ఒక పువ్వు పెట్టేసి ఇలా మొక్కుకుంటున్నాను. ఇంకా నైవేద్యం అయితే చేసుకుంటున్నాను. ఈ లోపు వచ్చి పూజా రూమ్లో కూడా కొంచెం తడిగుడ్డ పెట్టేసి ముగ్గులు అయితే వేసుకున్నాను. ముగ్గులు పెట్టడం చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది కదా. ఇంకా మణిద్వీప వర్ణ పూజ అయితే ఉంది, అలా చేసుకుందామనేసి ఇంకా క్లీనింగ్ అయిపోయింది. పూజ అయితే స్టార్ట్ చేస్తాను. నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. నైవేద్యమును అదే పరమాణువును ఇంకా పాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. గ్రేప్స్ ఇంకా దీపాలు అయితే వెలిగించాను కదా. సో ఎర్రని పువ్వులు అయితే మాకు మా పక్కింట ఫ్రెండే ఆవిడిస్తున్నారు. మందారము చాలా బాగున్నాయి కదా, రెడ్ మందార పూలు సూపర్గా ఉన్నాయి. కొన్ని కొన్ని ఫొటోస్కి వచ్చాయి, పెట్టేస్తాను ఇంకా అలాగా. ఇంకా మణిద్వీప వర్ణ వచ్చి ఈరోజు ఒక 2 రకాలైతే నేను ఎప్పుడు చేయలేదు, చుక్కమల్లును ఈ వైట్ పూలు, అందుకే చేసుకుంటున్నాను.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు.
అలా చదువుకుంటూ ఒక్కొక్కటిగా వేస్తున్నాను.
కస్తూరి మల్లిక కుదందవనాలు సూర్యకాంతి శిలామ గ్రహాలు ఆరు ఋతువుల చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు.
మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకి మూల ప్రకాశిని మన మనసులలో కొలువైయున్న అనంత సువర్ణ పూర్ణ ఇలా మణిదీప వర్ణ చదువుకుంటూ పువ్వులైతే వేస్తున్నాను.
మంత్రుని దండని శక్తి సేనలు కాళి కాళి సేనాపతులు 32 మహాశక్తులు మన దీపానికి మహానిధులు.
చదువుకుంటూ పువ్వులు వేయడం ఏంటంటే ఒక్కొక్కసారి
మహానిధులు, లక్షల లక్షల
సువర్ణ రజత
స్లిప్ అవుతుందంటే
లావణ్యాలు,
సుందరగిరులు అదే
కొంచెం అటువైపు ఇటువైపు
అక్షర
అనంతదేవి పరిచారకులు
చూడాలి కదా, అమ్మవారి అదనంగా పువ్వులు వేయాలి,
సంపదలు,
గోమేధకమణి నిర్మిత
అలాగే బుక్
లక్షల
గృహలు మన
కూడా చూడాలి కదా.
లక్షల
దీపానికి
అందుకనేసి ఇంకా
లక్ష్మీపతులు,
మహానిధులు.
కొంచెం అటు ఇటుగా అవుతున్నాయి.
సప్త సముద్రములంతటి నిధులు యక్ష కిన్నెర కింపురుషాలు నానా
మణిదీపానికి మహానిధులు.
ఈ పువ్వులు నేను
జగములు
నేనైతే ఇలా
అమ్మవారికి ఎప్పుడు
నందినందములు మన
మణిదీపవర్ణి చదువుకుంటూ
చేయలేదు, 32
దీపానికి
పూలైతే
పువ్వులు
మహానిధులు.
వేస్తున్నాను అమ్మవారి దగ్గర.
చాలా బాగున్నాయి కదా, వైట్గా పెద్ద పూలు కూడా వచ్చాయండి, చాలా
మానవ మాధవ దేవగుణములు కామదేవుని కల్పతరములు
ఈసారి తెల్లని
బాగున్నాయి.
సృష్టి స్థితిలే కారమూర్తులు మన దీపానికి మహానిధులు.
పుష్పాలతో పూజ చేస్తున్నాను అమ్మవారికి.
అలాగే చుక్కమల్లి కూడా నేను ఎప్పుడు చేయలేదు,
కోటి ప్రకృతుల
రెండు కూడా తెల్లనివి.
రెండు కూడా చేసుకున్నాను.
సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు 16 రేఖల పద్మశక్తులు మన దీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్య శాస్త్రములు దివ్య పురుషుల ధీరవాతలు
మణిదీప వర్ణ ఏంటంటే ఎప్పుడైనా చేసుకోవచ్చండి.
అమ్మవారికి రెడ్ పువ్వు పెట్టాను చూడండి, ఎంత
దివ్య జగములు దివ్య శక్తులు
వేరే పీటైనా
అందంగా ఉందో.
మన దీపానికి మహానిధులు.
పెట్టుకోవచ్చు, లేకపోతే పూజ రూమ్లోనైనా
శ్రీ విఘ్నేశ్వర
అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం కదా.
చేసుకోవచ్చు.
కుమారి సోమలు జ్ఞానమూర్తి ఏకాంత భవనములు మణి
32 పువ్వులు కంపల్సరీ ఉండాలి.
నా పూజ అయితే అయిపోయింది శుక్రవారం కూడాను.
నిర్మితమగు మండపాలు మన దీపానికి మహానిధులు.
ఇలా చదువుకుంటూ వేసుకుంటున్నాను కదా.
పంచభూతములు యజమాన్యాలు ప్రవాలసాలం అనేక శక్తులు సంతాన రక్షపు సముదాయాలు మన దీపానికి మహానిధులు.
శుక్రవారం శుక్రవారం లలిత అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది ప్రశాంతంగా.
చింతామణులు నవరత్నాలు నూరు మండల వజ్రపురాసులు వైడ్యూరాలు.
మణిదీప వర్ణ ఏంటంటే చాలా మంచిదండి.
ఇంకా పూజ అయితే అయిపోయింది.
మణిదీప వర్ణాన్ని మనం తలుస్తుంటేనే ఎంతో మంచిది.
అమ్మవారికి ఆరతి కూడా ఇచ్చేస్తాను.
అలా ఆ రోజైతే కొంచెం మొక్కలు క్లీన్ చేసుకున్నానండి.
ఇంకా ఈరోజు వచ్చి నావి ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అవి వచ్చి కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను.
మొక్కలకి వాటరు సగంకి వచ్చాయి, ఇంకా ఎందుకులే అనేసి ఇంట్లో ఉన్న మొక్కలన్నీ వాటర్లో పెట్టినవి కదా, ఇంకా మొక్కలకి అన్నిటికీ నీట్గా కడిగేసాను.
ఇవి చిన్నపిల్లల్లాగే నీట్గా స్నానం చేసి పక్కన పెట్టాను. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా అందంగా కనిపిస్తాయి.
ఒకసారి స్నానం చేసి మొక్కలన్నిటికీ ఫుల్గా వాటర్ వేసి ఫ్రెష్గా ఉంటాయండి.
అప్పుడే చిన్నపిల్లలకు స్నానం చేసి ఎత్తుకున్నట్టే చూడండి ఎంత బాగున్నాయో, నీట్గా ఉన్నాయి.
మనం చిన్నపిల్లలకి ఎలా స్నానం చేసిన తర్వాత అలా ఉంటాయో చూడండి, అంత బాగున్నాయి మొక్కలు కూడాను, చాలా బాగున్నాయి కదా. మొక్కలు మాత్రం నీట్గా ఇలాగా కడిగేసి పెట్టుకుంటాను అప్పుడప్పుడు, చాలా హ్యాపీగా ఉంటుంది అట్లా చూస్తుంటప్పుడు. అలాగే ఈ డోర్ కర్టన్స్ వచ్చాయంటే చూడండి ముగ్గులు సరిపోతున్నాయి. ఇది కిందకుంది, ఏంటనేసి నేను ఇంకా తీసి ఒక కుట్టు అయితే వేస్తానండి కిందని.
ఇంకా ఈ డోర్ కర్టెన్ వచ్చి కిందకు ఉందండి. ఎవరిదైనా ఇలా కిందకుంటే ముగ్గులు వేయడం, మనకి ముగ్గులు అయితే సరిపోతున్నాయి. అక్కడ చూసారా, ముగ్గు అయితే సరిపోయింది.
ఇంకా ముగ్గులు పెట్టుకున్నా పర్వాలేదు, సరగదు.
ఇంకా ఈ రెండు వచ్చి కుట్టేస్తానండి.
ఎప్పుడైనా డోర్ కర్టన్ కిందకుంటే కొంచెం కుట్టు వేసేయండి. అలాగే మేడపైకి వచ్చాను.
అలాగే మేడ పైకి వచ్చాను.
మేడపైకి వచ్చాక చూడండి మా చామంతి మొగ్గలతో సూపర్గా ఉంది కదా, చాలా బాగున్నాయి, ఫుల్గా మొగ్గలు ఉన్నాయి.
చూడండి చామంతి మొగ్గలు ఎన్ని మొగ్గలు ఉన్నాయో, సూపర్గా ఉంది కదా. ఎక్కువ మొగ్గలు ఉన్నాయి, చాలా బాగుంది.
ఇంకా సాయంత్రం అండి,
ఈవినింగ్ టైంలో
చాలా ఫుల్గా మొగ్గలు ఉన్నాయి, చాలా బాగున్నాయి చూస్తుంటే
ఈవినింగ్ టైంలో మేడ పైన చాలా బాగుంటుందండి. మావి ఎక్కువ మొక్కలు ఉంటాయి కదా, ఇంకా ఫుల్గా కొంచెం గాలి వేస్తుంది, చల్లగా ఉంటుంది.
సూపర్గా కనిపిస్తున్నాయండి. ఎక్కువ మొగ్గలు ఉన్నాయి ఫుల్గా. సాయంత్రాన్ని అలాగ వస్తే చల్లగా గాలి అవుతుంది, సూర్యోదయం అవుతుంది.
ఇంకా సూర్యోదయం కూడా అవుతుంది. చూసారా సముద్రం ఎంత బాగా కనిపిస్తున్నాయో ఈవినింగ్.
Lovely ఇంకా Good సముద్రం అయితే సాయంత్రం అవుతుంది కదా, కొంచెం వీడియో తీసాను.
I'd love to say good morning, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Friends.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, friends. Bye bye.
Bye.